రోజులలో మనకి మన వాళ్ళకి చదువులు లేక ఉద్యోగాలు వచ్చేవి కాదు. ఇప్పుడు వచ్చేసి చదువుకున్నా కూడా చదువుకు సరి అయిన ఉద్యోగాలు లేవు. ఇప్పుడు ఎందుకు ఇంత చదువుకున్నాము అని బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది. మాది 2010, 2011వ సంవత్సరంలో మాకు కోర్సు కంప్లీట్ అయితే అప్పటి నుంచి ఇంతవరకు ఒక్క రెగ్యులర్ నోటిఫికేషన్ కూడా మన స్టేట్లో విడుదల చేయలేదు. అదే పక్క స్టేట్లో చూస్తే ఇలాంటి రెగ్యులర్ నోటిఫికేషన్స్ జరిగి వాళ్ళు జాబ్ చేస్తున్నారు. మేము దానికి తీవ్రంగా చింతిస్తున్నాము. కనీసము ఇప్పుడు చేసే ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ నైనా రెగ్యులర్ చేయమనేసి government of India guidelines ప్రకారము మొదటి బ్యాచ్ వాళ్ళు 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు. వాళ్ళని అందరూ రెగ్యులర్ చేయాలని గైడ్ లైన్స్ ఉంది. దాని ప్రకారము చేయాలని గవర్నమెంట్ ని అర్థిస్తున్నాము. అదే విధంగా NHM అంటే నేషనల్ హెల్త్ మిషన్ లో 187 క్యాడర్లు ఉంటాయి. ఈ క్యాడర్ లో వచ్చేసి ప్రతి ఈ క్యాడర్స్ అందరికీ కూడా 23% హైక్ చేసింది గవర్నమెంట్. ఒక్క మా CHO cadre కి మాత్రమే ఈ 23% హైక్ ని నోచుకోలేదు. దాన్ని ఎందుకు అనేసి ఒకసారి గవర్నమెంట్ ని అడుగుతున్నాము. దయచేసి మేము కూడా ఆ 23% హైక్ కి వర్తించేలాగా చేయాలని చెప్పేసి అని కోరుకుంటున్నాము. అదే విధంగా ఎంప్లాయీ అంటే ఒక చిన్న ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి ఎంతో ప్రొఫెషనల్ వరకు కూడా గవర్నమెంట్, ప్రైవేటు ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఎవరికైనా కూడా పిఎఫ్ అనేది మనకి బెనిఫిట్ ఉంటుంది ఉద్యోగం చేసే వాళ్ళకి. ఆ పిఎఫ్ అమౌంట్ అనేది కూడా మాకు గత సంవత్సరం కాలంగా ఇవ్వకుండా ఆపేశారు. అది ఎందుకనేది కారణం తెలియదు. దయచేసి దాన్ని ఒకసారి పరిశీలించి పిఎఫ్ అమౌంట్ మళ్ళీ మనకి మాకి పునరుద్ధరించేలాగా చేయాలని చెప్పేసి అని గవర్నమెంట్ వారిని అభ్యర్థిస్తున్నాము.
మరికొంతమంది ఆయుష్మాన్.